మీకు అందరికీ గతంలో కూడా ఇదే రేవంత్ రెడ్డికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నా దగ్గర ఇప్పటికే ఆడియో ఉంది, చాలా క్లియర్గా ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పుడు కానీ ఆ విజువల్స్ కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏంటంటే ప్రెస్ మీట్లు పెట్టినాయి కానీ అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కుట్రపూరితంగా పూర్తి స్థాయిలో ప్రచారం చేసినప్పుడు ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే వీళ్ళొచ్చి వీళ్ళ సోషల్ మీడియా విభాగం మీద దాడులు చేసి అవును నిజమే కావాలని కుట్రపూరితంగా జరుగుతుంది, దీని వెనుక ఎవరున్నారు అనేది కూడా తెలిసిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు కూడా ఆ రోజే బయటపడ్డది. కానీ ఈరోజు దేశానికి సంబంధించి అమిత్ షా మీద, అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అమిత్ షాను వీడియో ఏంటంటే ఫేక్ వీడియో మార్పింగ్ చేయడం వల్ల అది ఈ తెలంగాణకే పరిమితం కాలే, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో సోషల్ మీడియాలో తిరుగుడు ప్రారంభించింది. అసలు ఈ వీడియో ఎక్కడ మూలాల నుండి వచ్చింది అనేది చేసిన పరిస్థితి కనుక ఒక్కసారి చూద్దాం. అమిత్ షాపై ఫేక్ వీడియోతో దొరికిన దొంగలు. గత సంవత్సరం అసెంబ్లీ పోలింగ్ రోజు కాంగ్రెస్ సోషల్ మీడియాలో కేటీఆర్ ఫేక్ వీడియో, ఫేక్లు మార్పింగ్లలో ఆరితేరిన Congress social media. Journalist Shankar గురించి మార్పింగ్ పోస్టులు, తెలంగాణ పత్రిక క్లిప్పులుగానే మార్పింగ్ చేసిన కాంగ్రెస్. ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి వీడియోనే మార్పింగ్. నిందితుల కోసం రంగంలోకి దిగిన ఢిల్లీ పోలీసులు, రక్షించే ప్రయత్నాలలో సర్కార్ పెద్ద పెద్దలు, రాష్ట్ర పోలీసులు. పోలీసుల అదుపులో కాంగ్రెస్ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు. తెలంగాణ కాంగ్రెస్ ఫేక్ ఫ్యాక్టరీ గుట్టురట్టయింది. రాష్ట్రంలో కొన్ని నెలలుగా ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోల ప్రచారం జరుగుతుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇది మరింత పెరిగిపోయింది. గతంలో బీజేపీకి ఫేక్ ఫ్యాక్టరీ అనే పేరుండేది, కానీ తెలంగాణ కాంగ్రెస్ ఆ రికార్డును తిరగరాసింది. అతిపెద్ద ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీగా అవతరించింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో ఈ పేకుడు బ్యాచ్ చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఇప్పటికీ ఆ ఫేక్ ఫ్యాక్టరీలు యాక్టివ్గానే ఉన్నాయి. అయితే ఫేక్ బ్యాచ్ వెళ్ళి సీనియర్ ఫేక్ బ్యాచ్ అయిన బీజేపీపై పడడంతో కథ అడ్డం తిరిగింది అనేది కూడా చూడొచ్చు. అయితే అప్పుడప్పుడు ఏం చేస్తుంది అంటే ఈ ప్రకృతి కూడా కోపం వస్తుంది అన్నట్టు. ప్రకృతి కోపం వచ్చినప్పుడు సమాధానం చెప్తుంది. ఎట్లా చెప్తుంది అంటే ఇగో ఇట్లా చెప్తుంది. ఇక మొత్తం సరెండర్ కావాల్సింది అట్లా ఉంటుంది అన్నట్టు. ఈరోజు ఈ అంశానికి సంబంధించి మీరు చూస్తున్నారు కదా, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించుర్రి. నేను చాలా క్లియర్ కట్గా చెప్తున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ బూటక ప్రచారానికి దీనికి ఇంకా కొంతమంది హౌలేగాలు జాతై జతై మొత్తం అడ్డదిడ్డంగా కేసీఆర్ గురించి ప్రచారం చేస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి ఎందుకు మానవత్వం పరిమళిస్తలేదో, మనిషిగా ఎందుకు ఉంటలేరో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పటికైనా మారాలి కదా. ఇప్పుడు నేనున్న తెలంగాణ ప్రాంత ఉద్యమం కోసం పోరాటం చేసిన ఉద్యమకారుణ్ణి, నేను ఒక క్యాంపస్ స్టూడెంట్ను, నాకు తెలుసు వాస్తవాలేంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటికీ కూడా ఫేక్ వ్యూవర్షిప్తోని ఫేక్